ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ప్రథమ స్కంధము 18. కుంతి స్తుతించుట. శ్లోకము 187. భావము: కృష్ణ, నువ్వు పరమపురుషుడవు, దేవాది దేవుడవు, ప్రకృతికి అవ్వలివాడవు, అనంతుడవు, సకల ప్రాణులలో వెలుపల లోపల ప్రకాశిస్తూ ఉండేవాడవు, విశాల విశ్వాన్ని నడిపేవాడవు, పరమేశ్వరుడవు అయినట్టి నీకు నమస్కారములు. శ్లోకము 188. మాయా అనే యవనిక మాటున వర్తించే నీ మహిమ తెరచాటున వర్తించే నటునిలా అగోచరమైనది. పరమహంసలు, రాగద్వేషరహితులు, నిర్మల హృదయులు అయిన మునీశ్వరులకు సైతం దర్శింపసఖ్యం కానివాడవు, మితములేనివాడవు, అవిభాజ్యుడవైన పరబ్రహ్మస్వరూపమైన వాడవు అయిన నిన్ను జ్ఞానహీనులము, సంసార నిమగ్నులము అయిన మా వంటి వారం ఎలా చూడగలం? శ్రీకృష్ణ వాసుదేవ దేవకీనందన నందగోప కుమార గోవింద పద్మనాభ పద్మమాల విభూషణ పద్మనయన పద్మ సంకాశచరణ హృషికేశ, భక్తిపూర్వకమైన నా ప్రణామాలు పరిగ్రహించు, నా విన్నపం మన్నించు. శ్లోకము 189. పుండరీకాక్ష, భగభగమండుతున్న లక్క ఇంట్లో నా బిడ్డలు నేను కాలి భస్మమైపోకుండా కాపాడావు. దుర్యోధనుడు పెట్టించిన విషాన్నం తిని చనిపోకుండా భీమసేనుణ్ణి రక్షించావు. దురహంకారంతో తుళ్ళిపడుతూ దుశ్శాసనుడు ద్రౌపది కట్టుబట్టలు ఒలుస్తున్న కష్ట సమయంలో అవమానం పాలు కాకుండా ఆదుకున్నావు. భీష్ముడు మొదలైన యోధానుయోధుల వల్ల పోరాటంలో నా బిడ్డలకు చేటు వాటిల్లకుండా అడ్డుపడ్డావు. మళ్ళీ ఇప్పుడు చిట్టితల్లి ఉత్తర కడుపులోని కనుగందును అశ్వత్థామ శరాగ్ని జ్వాలలలో మగ్గిపోకుండా కనికరించావు. మరింకా ఎన్నో విధాలుగా నన్ను నా బిడ్డలను కటాక్షించిన నిన్ను ఏ విధంగా కొనియాడేదయ్యా? శ్లోకము 190. జగన్నాథ, బలవంతుడైన కంసుని బారి నుంచి మీ తల్లి దేవకీదేవిని రక్షించినట్లుగా ధృతరాష్ట్రుని కొడుకులు అయిన కౌరవులు పెట్టిన ఇక్కట్లకు గురికాకుండా నన్ను కాపాడిన నీ అనంతకోటి గుణాలు అభివర్ణించటానికి నేనెంతదాన్ని? శ్లోకము 191. నిష్కాములైన భక్తులకు మాత్రమే గోచరించేవాడు, నిఖిల దేవతా సంస్థూయమానుడు అయిన నిన్ను గొప్ప వంశంలో జన్మించామని, భోగభాగ్యాలు ఉన్నాయని, ధనవంతులము అని, విద్యావంతులము అని మదాంధులైన మానవులు ప్రస్తుతింపలేరు. శ్లోకము 192. అంతేకాకుండా కృష్ణ, నీవు భక్తులకు కొంగు బంగారానివి, ధర్మార్థ కామ విషయ సంబంధాది వ్యామోహాలేవి లేనివాడవు, ఆత్మారాముడివి, రాగద్వేషములు లేనివాడివి, మోక్షప్రదాతవు, కాలస్వరూపుడివి, జగన్నియంతవు, ఆద్యాంతాలు లేనివాడవు, సర్వేశ్వరుడవు, సర్వసముడవు, జీవులందరి ఎడ నిగ్రహానుగ్రహ సమర్థుడవు. మానవ భావాన్ని అనుకరిస్తూ వర్తించే నీ లీలలు గుర్తించడం ఎవరికీ సాధ్యం కాదు. నీకు అయినవారు కానివారు లేరు, జన్మ కర్మలు లేవు. జంతువులలో వరాహాది రూపాలతో, మానవులలో రామావతాది రూపాలతో, ఋషులలో వామనావతారాది రూపాలతో, జలచరాలలో మత్స్యాది రూపాలతో నీవు అవతరించటం లోకం కోసమే తప్పించి నిజానికి నీకు జన్మ కర్మాదులు లేనేలేవు. నీ ప్రభావాన్ని భావించి నేను చేసే నమస్కారాలు స్వీకరించు. గమనిక: నివృత్త ధర్మార్థ కామ విషయుడు ఎలాగంటే విష్ణు సహస్రనామాలలో వర్ణించిన నివృత్తాత్మ అనగా అవాప్త కాముడు, స్వభావ సిద్ధంగానే ధర్మం, అర్థం, కామం, ఇంద్రియ విషయాలతో సంబంధాలు తొలగినవాడు. రాగాది అనగా రాగద్వేషములు, ఇవి 13. రాగము, ద్వేషము, కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము, ఈర్ష్య, అసూయ, దంభము, దర్పము, అహంకారం. ఈ 13ంటిని త్రయోదశ రాగద్వేషములు అంటారు. ఈ రాగద్వేషములు లేని వారిని శాంతమూర్తి అంటారు. శ్లోకము 193. దయామయ శ్రీకృష్ణ, చిన్నప్పుడు నీవు ఒకసారి కోపం వచ్చి పాలకుండ బద్దలు కొట్టావు. అప్పుడు మీ అమ్మ యశోదాదేవి తాడు పట్టుకొని వచ్చి కట్టేసింది. అన్నీ తెలిసిన నువ్వేమో కాటుక కలిసిన కన్నీటి దారాలను చేత్తో పామేసుకుంటూ ఉడికిపోతూ చంటి పిల్లాడిలా నటించడం తలుచుకుంటే ఇప్పటికీ నా మనసులో ఆశ్చర్యం కలుగుతోందయ్యా. శ్లోకము 194. ధర్మనందనుని యశస్సు మలయమారుతముచే చందనవృక్షపు సౌరభాలు విస్తరించే చందమున నలుదశలా ప్రసరింపచేయటానికి శ్రీకృష్ణ పుట్టుక ఎరుగని పురుషోత్తముడవైన నీవు యదువంశంలో ఉదయించావని కొందరంటారు. శ్లోకము 195. పూర్వజన్మలలో అపూర్వమైన తపస్సు చేసి దేవకీ వసుదేవులు ప్రార్థించగా మహానుభావ శ్రీకృష్ణ రాక్షస సంహారం కోసం ఆ పుణ్య దంపతులకు పుత్రుడవై పుట్టావని కొందరు చెబుతారు. శ్లోకము 196. బ్రహ్మదేవుడు ప్రార్థింపగా నట్టనడి సముద్రంలో మునిగిపోతున్న నావలాగా భరింపరాని బరువుతో కృంగిపోతున్న భూమండలాన్ని ఉద్ధరించటం కోసం అంచనాలకి అందని అనంత శ్రీకృష్ణ నీవు అవతారం ఎత్తావంటారు మరికొందరు.
శ్లోకము 197. కర్తవ్యం విస్మరించి కామ్యకర్మలలో మునిగి తేలుతూ అజ్ఞానంతో కొట్టుమిట్టాడుతున్న ఆపన్నుల ఆర్తి పోగొట్టి వారికి శ్రవణం, చింతనం, వందనం, అర్చనం మొదలైన భక్తి మార్గాలను ప్రసాదించే నిమిత్తం పుట్టుకే లేని పురుషోత్తమ శ్రీకృష్ణ నీవు అవతరించావని కొందరి అభిప్రాయం. శ్లోకము 198. ఎల్లప్పుడూ నిన్నే ధ్యానిస్తూ, నీ లీలలే గానం చేస్తూ, నిన్నే ప్రశంసిస్తూ, నీ పవిత్ర చరిత్రలే వింటూ ఉండేవారు మాత్రమే విశ్వేశ్వర, విశ్వంబర శ్రీకృష్ణ దురాంతాలైన జన్మ పరంపరలను అంతం చేసేవి, పరమయోగులు పవిత్ర వాక్కులతో ప్రస్తుతించేవి అయిన నీ పాద పద్మాలను దర్శించగలుగుతారు. అంతే తప్ప మరింకే ఇతర ప్రయత్నాలు ఫలవంతాలు కావు. శ్లోకము 199. దేవదేవ శ్రీకృష్ణ, నీ వారలమయ్యా, నిరాశ్రయులమై నీ చరణ కమలాలనే ఆశ్రయించామయ్యా. అటువంటి మమ్మల్ని విడిచి వెళ్ళటం న్యాయం కాదు. కరుణామయుడవైన నీవు నిత్యం కటాక్ష వీక్షణాలతో వీక్షించకపోతే యాదవులు పాండవులు జీవాత్మను ఎడబాసిన పంచేంద్రియాల వలె పేరు ప్రతిష్టలు కోల్పోయి దిక్కులేని వారు అవుతారు. సమస్త శుభ లక్షణాలతో అలరారే నీ పాద పంకజాల ముద్రలతో అంచితమైన ఈ భూభాగం పల్లెలు పుష్ప ఫల సమృద్ధి కలిగి ప్రకాశిస్తోంది. పండిన పంటచేలు, వృక్షాలు, లతలు, పొదలు, నదీనదాలు కలిగి ఉంది. శ్లోకము 200. స్వామి విశ్వేశ్వర శ్రీకృష్ణ, ఆత్మీయులైన యాదవుల మీద పాండవుల మీద నాకున్న అనురాగబంధాన్ని తెంపెయ్యి. కడలిలో కలిసే గంగానదిలా నా బుద్ధి సర్వదా నీ చరణ సరోజ సంస్మరణంలోనే లగ్నమయ్యేటట్లు చెయ్యి. శ్లోకము 201. శ్రీకృష్ణ, యదుకుల విభూషణ, అర్జునమిత్ర, శృంగార రత్నాకర, జగత్కంటకులైన రాజుల వంశాలను దహించేవాడా జగదీశ్వర, ఆపన్నులైన దేవతల, బ్రాహ్మణుల, ఆవుల మందల ఆర్తులను బాపువాడా, మోక్షాన్ని ప్రసాదించే ప్రభు, నీకు నమస్కరిస్తున్నాను. నాకీ భవబంధాలను తెంపెయ్యి. శ్లోకము 202. ఈ విధంగా కుంతీదేవి మధురోక్తులతో మాధవుణ్ణి కొనియాడింది. ఆమె ప్రార్థనను అంగీకరించిన శ్రీకృష్ణుడు మాయామయమైన తన మధుర మందహాసంతో మైమర్పించాడు. రథారూఢుడై హస్తినాపురానికి తిరిగి వచ్చాడు. కొంతకాలమైన తరువాత కుంతి, సుభద్ర మొదలగు వారికి చెప్పి ద్వారకా నగరానికి ప్రయాణమైనాడు గోవిందుడు. కొద్ది కాలం ఉండమని ధర్మరాజు బతిమిలాడటంతో ఉండిపోయాడు. చుట్టాలందరినీ మట్టుపెట్టానన్న దుఃఖంతో తల్లడిల్లుతున్న ధర్మజుణ్ణి కృష్ణుడు, వ్యాసుడు, ధౌమ్యుడు మొదలైన వారు ఎన్నో విధాలా ఓదార్చారు. అయినా ఆయన మనస్సు ఊరట చెందలేదు. వ్యాకులమైన హృదయంతో ధర్మరాజు ఇలా అనుకోసాగాడు. శ్లోకము 203.
అమాయకమైన మృగాలను ఎన్నింటినో తన శరీర పోషణ కోసం అని చంపించే దుర్మార్గుడిలా రాజ్యం కోసమని గురువులను, బాలకులను, బ్రాహ్మణులను, కొడుకులను, అన్నదమ్ములను యుద్ధరంగంలో చంపించాను. ఇంతటి పాపానికి ఒడిగట్టిన నేను లక్షల సంవత్సరాల పర్యంతం ఘోరమైన నరకం అనుభవించక తప్పదు కదా. శ్లోకము 204. ప్రజలను పరిపాలించే రాజు ధర్మబుద్ధితో శత్రువులను చంపటంలో దోషం లేదని శాస్త్రాలు చెబుతున్నాయి. అయినా ఆలోచించి చూస్తే ఈ మాట నాకు సమంజసం అనిపించటం లేదు. రథాలతో, ఏనుగులతో, గుర్రాలతో, కాలిబండ్లతో కూడిన పెక్కు అక్షౌహిణుల సైన్యాలను చంపించాను. పతులను, బంధువులను హతమార్చి సతులకు నేను చేసిన మహాద్రోహం క్షమించరానిది. నా ఈ పాపానికి నిష్కృతి లేదు. గృహస్థ ధర్మాలైన అశ్వమేధం మొదలైన యజ్ఞాలు ఆచరిస్తే బ్రహ్మహత్య మొదలగు దోషాలు పరిహారం అవుతాయని వేదాలు చెబుతున్నాయి. కాని బురద వల్ల బురదనేల పరిశుభ్రం కాదు. కళ్ళు పోసి కడిగినందువల్ల కళ్ళు కుండకు శుద్ధి లభించదు. అలాగే బుద్ధిపూర్వకంగా చేసే జీవహింసతో కూడిన యజ్ఞాల వల్ల మానవుల పాపం పెరుగుతుంది కాని తరగదని నా అనుమానం. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.